ఈ నెల ముప్పైవ తేదీ సోమవతి అమావాస్య. సోమవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా విశేషమైన రోజు. పైగా ఈరోజు మార్గశిర అమావాస్య, అంటే మార్గశిర మాసంలోని అమావాస్య. దీనికే బకుల అమావాస్య అనే పేరు కూడా ఉంది. మరి ఎంతో విశేషమైన ఈ అమావాస్య రోజు ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధన సమస్యలు, ఆర్థిక బాధలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. మరి ఈ సోమవతి అమావాస్య, బకుల అమావాస్య రోజు ఏ ఆకుపై దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి వచ్చే సందేహం ఏంటి అంటే, కాలకృత్యాలకు వెళ్ళి దీపాన్ని వెలిగించవచ్చా అని. ఒకవేళ మీరు కాలకృత్యాలకు వెళ్ళి ఉంటే ఉతికిన బట్టలు ధరించండి. ఆ సమయంలో తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. స్త్రీలైతే కంఠస్నానం సరిపోతుంది. అప్పుడు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ అమావాస్య రోజు సాయంత్రం దీపాన్ని వెలిగించి ఇష్ట దేవతను ప్రార్థించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపంలో దేవతలు ఉన్నారు, వేదాలు ఉన్నాయి, శాంతి ఉంది, కాంతి ఉంది. మరి అలాంటి దీపాన్ని ఈ అతిపెద్ద అమావాస్య రోజు ఈ ఒక్క ఆకుపై పెడితే మీ దశ తిరిగి రాజయోగం పడుతుంది. శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఈ ఆకుపై దీపాన్ని వెలిగించాలి అంటే అదే మేడి ఆకు. ముందుగా మీకు దగ్గరలో ఉన్న మేడు చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు నమస్కారం చేసుకుని, మా కష్టాలు తీరడానికి నీ చెట్టు నుంచి ఒక ఆకును తీసుకుంటున్నాము అని చెప్పి ఆ మేడి ఆకును ఇంటికి తెచ్చుకోండి. తరువాత ఆకును శుభ్రం చేసి మీ ఇష్ట దైవం ముందు పెట్టండి. తర్వాత పసుపు కుంకుమలతో లేదా గంధం కుంకుమలతో బొట్టు పెట్టండి. ఇలా ఆకు సిద్ధం చేసుకున్నాక ఒక ప్రమిదను శుభ్రం చేసి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఐదు వత్తులు ఎందుకు అంటే మొదటి వత్తి భర్త క్షేమం కోసం పెట్టాలి, అలాగే సంపద కోసం. ఇక రెండవ వత్తి సంతాన క్షేమం కోసం, వారి పురోగతి కోసం పెట్టాలి. ఇక మూడవ వత్తి కుటుంబంలోని పెద్దవారి కోసం, అంటే అమ్మా నాన్న అత్తామామల సంక్షేమం కోసం లేదా సోదరీ సోదరుల సంక్షేమం కోసం పెట్టాలి. ఇక నాలుగవ వత్తి ఎందుకు అంటే సమాజంలో గౌరవం కోసం, ధర్మ మార్గంలో నడవడం కోసం పెట్టాలి. ఇక ఐదవ వత్తి వంశాభివృద్ధి కోసం అని చెప్పుకుని ప్రమిదలో ఐదు వత్తులు వేయాలి.
ఒక వత్తి కాకుండా రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి ఇలా ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా అతిపెద్ద అమావాస్య రోజు దీపాన్ని వెలిగించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. చేతిలో డబ్బు నిలుస్తుంది. ఇలా వెలిగించడం వల్ల మీ కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఒకవేళ మీకు అందుబాటులో మేడి చెట్టు లేకపోతే రావి ఆకుపై ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపాన్ని వెలిగించండి. రావి చెట్టు నుంచి రాలిపడిన ఆకును తెచ్చి పూజా గదిలో పెట్టి ఆకుపై దీపారాధన చేస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. రావి ఆకుపై కానీ మేడి ఆకుపై కానీ దీపాన్ని పెట్టడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఇలా దీపం పెట్టాక దీపానికి అంటే ప్రమిదకు మూడు చోట్ల కుంకుమ బొట్టు పెట్టండి. గంధం కుంకుమతో బొట్టు పెట్టి ఆ ప్రమిదకు పువ్వులు అక్షింతలు సమర్పించండి. ఇలా ఈ అతిపెద్ద అమావాస్య రోజు ఈ రెండు ఆకుల్లో ఏదో ఒక ఆకుపై దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. రావి ఆకును శనివారం రోజు తప్ప మిగతా రోజుల్లో కొయ్యకూడదు. కోస్తే దోషం తగులుతుంది. కాబట్టి రావి చెట్టు నుంచి పడిన ఆకును మాత్రమే ఉపయోగించండి. కాబట్టి ఈ అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటించి సకల దేవతల అనుగ్రహాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని పొంది సుఖంగా జీవించండి. పరమేశ్వరుణ్ణి పతిగా పొందిన సతీదేవి అన్యోన్య అనురాగాలతో పరమశివుణ్ణి సేవించేది. సతి తండ్రి అయిన దక్షుడు ఒకానొక సమయంలో అహంకారానికి లోనయ్యాడు. శివదూషణ చేయడానికే వసుడయ్యాడు. ఆ క్రమంలోనే తాను తలపెట్టిన యజ్ఞానికి అల్లుడైన శివుణ్ణి పిలవలేదు. తన పుత్రిక అయిన సతిని కూడా పిలవలేదు. మమకారాన్ని వదిలేసుకున్నాడు. శివుడికి ఆహ్వానం అందించకుండానే యజ్ఞాన్ని తలపెట్టాడు. సర్వలోకాలు దక్ష యజ్ఞం గురించి మాట్లాడుకుంటూ ఉన్నా తమను ఆహ్వానించలేదని సతి వాపోయింది. చివరకు యజ్ఞం చూడడానికి తన తండ్రి పిలవకపోయినా పర్వాలేదు, వెళ్ళి ఆ యజ్ఞం సంబరాన్ని చూసి వస్తానని తన పతితో చెప్పింది. పిలువని పేరంటానికి వెళ్ళడం తగదు అని శివుడు చెప్పాడు. కానీ సతీ శివుని మాట వినలేదు. దక్ష యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ తనకు చోటు లేదు అని వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను అవమానించాడు. శివుణ్ణి దూషించాడు.
దీంతో ఎంతో అవమానపడిన సతీదేవి తన్ని తాను యజ్ఞ కుండల్లో దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహానికి లోనయ్యాడు. తల వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమదగణాలతో పాటుగా ఆ వీరభద్రుణ్ణి దక్షయజ్ఞం దగ్గరకు పంపాడు. వీరభద్రుడు దక్షుని మీద దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితక బాదాడు. శివగణాల చేతిలో చావుదెబ్బలు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు అయినా శివుణ్ణి అవమానించే క్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి పరమేశ్వరుణ్ణి వేడుకున్నాడు. చంద్రుడి బాధను చూసిన ఆ బోళా శంకరుడి మనసు కరిగిపోయింది. సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజును సోమవతి అమావాస్య అంటారని, ఆ రోజు కనుక తన్ని అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడు అవుతాడని అభయాన్ని ఇచ్చాడు మహాశివుడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుండి విముక్తుడయ్యాడు. అప్పట్నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యలు సోమవతి అమావాస్య అనే పేరుతో పిలువబడుతున్నాయి. సోముడు అంటే చంద్రుడు అని అర్థం. ఆ చంద్రుణ్ణి ధరించాడు కాబట్టి శివుణ్ణి సోమేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య స్త్రీలకు ప్రత్యేకమైనది. ఈనాడు ఉపవాసం చేసిన స్త్రీలకు సంతాన సౌభాగ్యంతో పాటు జీవితంలో వైధవ్యం ప్రాప్తించదని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఎంతో శక్తివంతమైన ఈ సోమవతి అమావాస్య పర్వదినం మహాశివరాత్రి కంటే కూడా ఎంతో గొప్పది. అంతేకాదు, కోటి సూర్యగ్రహణాలకు ఉండే శక్తి ఈ రోజుకు ఉంటుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజు ఆ శివలింగంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించే ముక్కోటి దేవతల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈ రోజు శివలింగంలో ఉంటాయి. ఇలా సోమవారం అమావాస్య రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఆ రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రమద గణాల్లో కలిసిపోయాయి. కాబట్టి ఇటువంటి ఎంతో శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ రెండు కాకులకు ప్రమద గణాధిపత్యాన్ని ఇచ్చినట్లు కాశీఖండం తెలియజేస్తుంది.
ఈరోజు ఎవరైనా సరే వీలు కల్పించుకుని ఈశ్వర ఆరాధన గుడిలో కానీ ఇంట్లో కానీ చేసుకుంటే సకల అభీష్టాలు నెరవేరతాయి. సోమవతి అమావాస్య రోజు ఉదయం రాహుకాలంలో శివారాధన ఇంట్లో కానీ శివాలయంలో కానీ చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు రాహుకాలం సమయంలో బిల్వ పత్రాలను అంటే మారేడు దళాలను మహాశివయ్యకు సమర్పిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ రోజు రాహుకాలం వచ్చేసి అంటే సోమవతి అమావాస్య రోజు రాహుకాలం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో శివారాధన చేయడం వల్ల ఎన్నో విశేషమైన ఫలితాలు కలుగుతాయని శివ పురాణంలో రుద్రకాండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించడం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక మారేడు దళాన్ని ఉంచుతాడు. ఆ మారేడు దళం కింద ఒక చీమ ఉంది. ఈ విధంగా మారేడు దళంలో ఉన్న ఆ చీమ శివలింగం మీద నుండి పాన పట్టంపై పడింది. అది తెలియకనే కంగారుగా పానపట్టం చుట్టూ తిరగసాగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి ఆ మహాశివుడు ఎంతో సంతోషించి ఆ చీమకు మానవ జన్మను ప్రసాదించి వచ్చే జన్మలో కాశీ మహారాజువు అవుతావని వరాన్ని ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజు అయ్యాడు. కాబట్టి సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని ఆ మహాశివయ్య ఆ చీమకు ప్రసాదించాడు. అంతటి శక్తి ఈ సోమవతి అమావాస్యకు ఉంది. ఇక ఈ రోజు ఎవరైతే దీపస్తంభం పూజ చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఈ రోజు మనం వెలిగించే దీపానికి పూజ చేయడమే దీపస్తంభ పూజ. ఈ రోజు ఉదయమే స్నానం చేసి పూజా మందిరంలో వరిపిండితో ముగ్గు వెయ్యాలి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు, కుంకుమ చల్లాలి. దానిపై మీరు వెలిగించే ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదకు కుంకుమతో గంధంతో బొట్లు పెట్టాలి. ఇక ఆ ప్రమిదిలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి మూడు వత్తులను విడివిడిగా గాని లేదా ఐదు వత్తులను విడివిడిగా గాని వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపానికి అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవాలి.
ఏదైనా తీపి పదార్థాన్ని ఆ దీపానికి నైవేద్యంగా పెట్టాలి. దీనినే దీపస్తంభ పూజ అంటారు. ఇలా ఈరోజు ఎవరైతే ఉదయం చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉండి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇలా ఉదయం పూట చేసి సాయంత్రం మీ ఇంటి సింహద్వారానికి ఇరువైపులా రెండు దీపాలను వెలిగించాలి. ఈ రోజు ఈ విధంగా చేస్తే ఆ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతుంది. ఇక సోమవతి అమావాస్య రోజు ఆడవారు తప్పనిసరిగా రావి చెట్టు దగ్గరకు వెళ్లి దీపారాధన చేసి రావి చెట్టు చుట్టూ నూటెనిమిది లేదా ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చెయ్యండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి సింహద్వారానికి ఐదు వేప కొమ్ములను తెచ్చి పసుపుతో దారంతో కట్టి దానిని సింహద్వారానికి ఇరువైపులా కట్టాలి. ఇలా ఈరోజు చేస్తే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వాస్తుదోషాలు, చికాకులు మొత్తం తొలగిపోతాయి. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవతి అమావాస్య రోజు నూనెను ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకు, శరీరానికి రాసుకోకూడదు. ఈ రోజు నూనె పెట్టుకోవడం అశుభంగా భావిస్తారు. ఈ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దీన్ని పాటించకపోతే పుట్టబోయే సంతానానికి జీవితాంతం సుఖం ఉండదని గరుడ పురాణం తెలియచేస్తుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. మరి వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి అంటే మీరు ఈరోజు రెండు లవంగాలు తీసుకోండి. మీకున్న సమస్యల గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి తలుచుకుని ఇంటి నుంచి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకుని ఆ తర్వాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో ఆ లవంగాలు పడేయండి. ఈ పరిహారాన్ని మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక ఇబ్బందులు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ పూజా గదిలో లవంగాలు ఉంచడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేదే రాదు. వారంలో ఒకసారి కానీ లేదా పౌర్ణమి అమావాస్య తిథుల్లో కానీ మీ పూజాగదిలో దీపాన్ని వెలిగించి అందులో రెండు లవంగాలు వెయ్యండి. ఇలా లవంగాలు వేసి దీపాన్ని వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. రెండు లవంగాలతో దిష్టి తీసుకుని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకున్న దోషాలు తొలగిపోతాయి.
లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు అని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాల్లో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉంటాయి. వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. లవంగాలు బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడతాయి. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్ లాంటి సమస్యలు దూరమవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి సహాయపడతాయి. వీటిని తీసుకోవడం వల్ల నోటి పూతలు, దంతాల వాపు, చిగుళ్ల వాపు వంటి అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఇమ్యూనిటీని పెంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాడడంలో చాలా ఉపయోగపడతాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించడంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవడం వల్ల చాలా మేలు చేస్తాయి. లవంగాలు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో రెండు లవంగాలు వేయండి. ఈ పరిహారాన్ని చేసి మీకు పట్టిన దరిద్రాన్ని తొలగించుకుని ఆనందంగా జీవించండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.